మత ప్రాతిపదికన భారత్ నుంచి విడిపోయిన పాకిస్థాన్ ఇండియాను ఎలా దెబ్బ కొట్టాలని చూస్తుంది. కానీ భారత్ మాత్రం చంద్రుని ముద్దాడే స్థితికి చేరుకుంది. ఇక పాక్ విషయానికి వస్తే దిగజారిపోతూ వస్తుంది. దీనికి కారణం భారత్పై పాకిస్థాన్ పెంచుకున్న పగ. ఈ పగను పక్కన పెడితేనే పాకిస్తాన్కు మనుగడ ఉంటుంది, లేకుంటే అంతే సంగతి.
బ్రిటిష్ నుంచి భారత్కు స్వాతంత్రం వస్తున్న నేపథ్యంలో మహమ్మద్ అలీ జిన్నా మత ప్రాతిపదికన దేశం కావాలని కోరాడు. దీంతో ముస్లింలు ఎక్కువగా ఉన్న ప్రాంతాలను ప్రత్యేక దేశంగా ప్రకటించారు. అప్పుడే తూర్పు పాకిస్థాన్ అంటే బంగ్లాదేశ్, పశ్చిమ పాకిస్థాన్ అంటే ప్రస్తుత పాకిస్థాన్ దేశాలు ఏర్పడ్డాయి. ఈ క్రమంలోనే జమ్మూ Kashmir ను తమ దేశంలో కలుపుకునేందుకు పాకిస్థాన్ ప్రయత్నం చేయగా భారత్ అడ్డుకుంది. దీంతో ఇరు దేశాల మధ్య మొదటగా యుద్ధం జరిగింది. 1947లో భారత్ పాకిస్థాన్ మధ్య మొదటి యుద్ధం జరిగింది. ఈ యుద్ధం 12 నెలల 10 రోజుల పాటు జరిగింది. యుద్ధ సమయంలో పాక్ మద్దతుదారులను భారత సైన్యం తరిమికొట్టినప్పటికీ అప్పటికే మూడో వంతు Kashmir ను పాకిస్థాన్ ఆక్రమించుకుంది. దీన్నే ఇప్పుడు పాక్ ఆక్రమిత Kashmir POKగా పిలుస్తున్నాం. అయితే ఐక్యరాజ్య సమితి జోక్యంతో ఇరు దేశాలు కాల్పులను విరమించుకున్నాయి. అప్పటి నుంచే లైన్ ఆఫ్ కంట్రోల్ LOC ఏర్పాటైంది. అప్పటి నుంచి పాక్ ఇండియాపై పగ పెంచుకుంది.
పాక్ మరోసారి జమ్మూ Kashmir ను ఆక్రమించుకునేందుకు ప్రయత్నించింది. కానీ భారత్ బలం ముందు ఆ దేశం త్వరగానే చేతులెత్తేసింది. అయినప్పటికీ దాయాది దేశం తన బుద్ధిని మార్చుకోలేదు.
1965లో Kashmir కోసం ఇండియా పాకిస్థాన్ మధ్య మరోసారి యుద్ధం జరిగింది. ఈ యుద్ధం 17 రోజుల పాటు జరిగింది. ఇండియా పాకిస్థాన్ మధ్య ఇది రెండో యుద్ధం. Kashmir లో తిరుగుబాటును ప్రారంభించేందుకు ఆపరేషన్ జిబ్రాల్టర్ పేరిట పాకిస్థాన్ యుద్ధం ప్రారంభించింది. ఈ యుద్ధం కారణంగా ఇరు దేశాలు భారీగా నష్టపోయాయి. పాక్ భూభాగంలోకి చొచ్చుకెళ్లిన భారత బలగాలు కీలక ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నాయి. ఎట్టకేలకు సోవియట్ యూనియన్ మధ్యవర్తిత్వంతో కుదిరిన తష్కట్ ఒప్పందం ప్రకారం ఇరు దేశాలు తమ స్వాధీనంలోని భూభాగాలను తిరిగి ఇచ్చేశాయి.
పశ్చిమ పాకిస్థాన్, తూర్పు పాకిస్థాన్ మధ్య భారత్ ఉంది. పశ్చిమ పాకిస్థాన్ నుంచి తూర్పు పాకిస్తాన్కు వెళ్ళాలంటే ఇండియా పై నుంచే వెళ్ళాలి. ఇది పాకిస్తాన్కు ఇబ్బందిగా మారింది. అంతేకాకుండా తూర్పు పాకిస్తాన్లో ప్రత్యేక దేశం కోసం ఉద్యమాలు మొదలయ్యాయి. దీన్ని అణచివేసేందుకు పాకిస్తాన్ భారీగా సైన్యాన్ని తూర్పు పాకిస్తాన్ అంటే ప్రస్తుత బంగ్లాదేశ్కు పంపింది. దీంతో అక్కడ పాక్ సైన్యం నరమేధం సృష్టించింది. ఇదే భారత్ పాక్ మరో యుద్ధానికి కారణమైంది.
1971లో ఇండియా పాకిస్థాన్ మధ్య మూడో యుద్ధం జరిగింది. బంగ్లాదేశ్కు స్వతంత్రం రావడానికి కారణం ఈ యుద్ధమే. 13 రోజుల పాటు జరిగిన ఈ యుద్ధాన్ని బంగ్లాదేశ్ స్వాతంత్ర యుద్ధంగా పిలుస్తారు. 1947లో ఇండియాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత బంగ్లాదేశ్ తూర్పు పాకిస్తాన్గా ఉండేది. ఈ ప్రాంతంపై ఇప్పటి పాకిస్తాన్ అంటే అప్పటి పశ్చిమ పాకిస్తాన్కు అధికారం ఉండేది. బంగ్లాదేశ్ స్వాతంత్రం కోరుతూ పోరాటం చేయడంతో పాక్ సైన్యం బంగ్లాదేశ్లో చొరబడి మారణ హోమం సృష్టించింది. భారత్ బంగ్లాదేశ్కు మద్దతుగా నిలిచి తక్కువ సమయంలోనే తూర్పు పాకిస్తాన్ను స్వాధీనం చేసుకుంది.
ఈ యుద్ధంలో 93,000 మంది పాక్ సైనికులు లొంగిపోయారు. ఈ యుద్ధంలో భారత్ అఖండ విజయం సాధించింది. దీంతో పాక్ కాళ్ళబేరానికి వచ్చి బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇచ్చింది.
పాక్ నిత్యం ఎల్ఓసి వెంబడి కాల్పులు జరుపుతూనే ఉండేది. ఉగ్రవాదులను ఇండియాకు పంపుతూ బాంబు దాడులు చేయిస్తూ ఉండేది. బుద్ధి మార్చుకోవాలని పాకిస్తాన్కు ఎన్నిసార్లు చెప్పినా మారలేదు. దీంతో దాయాదితో ఇండియా మరో యుద్ధం చేయాల్సి వచ్చింది. అదే కార్గిల్ యుద్ధం.
1999లో ఇండియా పాకిస్థాన్ మధ్య నాలుగో యుద్ధం మొదలైంది. 83 రోజుల పాటు ఈ యుద్ధం జరిగింది. ఈ యుద్ధాన్నే కార్గిల్ యుద్ధంగా పిలుస్తారు. ఆపరేషన్ విజయ్ పేరుతో పాక్ సైన్యాన్ని ఉగ్రవాదం తరిమి కొట్టేందుకు భారత్ రంగంలోకి దిగింది. ఈ యుద్ధంలో భారత్ విజయం సాధించింది. భారత సైన్యం ఈ యుద్ధంలో తీవ్రంగా శ్రమించి చొరబాటుదారులను తరిమికొట్టింది. పాక్ స్వాధీనంలో ఉన్న ప్రాంతాలను ఈ యుద్ధం తర్వాత తిరిగి చేజెక్కించుకుంది.
తాజాగా ఏప్రిల్ 22న పాకిస్థాన్ ఉగ్రవాదులు 28 మంది అమాయక ప్రజల ప్రాణాలను బలి తీసుకున్నారు. దీంతో భారత్ తీవ్రంగా స్పందించింది. సింధు నది జలాలను నిలిపివేసింది. అంతేకాదు, పాక్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసింది. దీంతో రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి.
పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ను అష్టదిగ్బంధనం చేసింది భారత్. మే 7 తెల్లవారుజామున దాయాది దేశంలోని ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసింది. దీంతో పాక్ ఇండియాపై దాడులు మొదలుపెట్టింది. అయితే భారత సైన్యం విజయవంతంగా పాకిస్తాన్ దాడులను తిప్పికొట్టింది. పాక్ అంతర్జాతీయ నిబంధనలు ఉల్లంఘించినా భారత్ మాత్రం సంయమనంతో వ్యవహరించింది. రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకోవడంతో చాలా మంది యుద్ధం వస్తుందని భయపడ్డారు. కానీ పాకిస్తాన్ ప్రస్తుతం యుద్ధం చేసే పరిస్థితుల్లో లేదు. దీంతో ఆ దేశం కాళ్లబేరానికి వచ్చింది. అమెరికా వద్దకు వెళ్లి మధ్యవర్తిత్వం వహించాలని కోరింది. దీంతో అమెరికా భారత్ పాక్తో చర్చలు జరిపింది. దీంతో రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది.
ఏం చేసినా పాక్ బుద్ధి మారదు. కానీ పాక్ ఇలాగే ఉగ్రవాదులను పెంచి పోషిస్తే ఆ దేశమే నాశనమయ్యే అవకాశం ఉంది. పాములకు పాలు పోసి పెంచినట్లుగా ఉగ్రవాదులను పోషిస్తున్న దాయాది దేశం పశ్చాత్తాపపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
Subscribe to One India and never miss an update.